చేసేదేమి ఉండదు కదా. రెండు వేల పద్నాలుగులో చెప్పినాడు, చేయడంలో విఫలమైనాడు. ఇప్పుడు కూడా అధికారం కోసం, కుర్చీ కోసం ఇష్టం వచ్చినట్టు హామీలు ఇస్తా ఉన్నాడు. తస్మాత్ జాగ్రత్త అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా మనవి చేస్తా ఉన్నా. ప్రతి ఒక్కరు కూడా వారి కుళ్ళు కుతంత్రాలను, వారి రాజకీయాలను దయచేసి అర్థం చేసుకోండి అని చెప్పి మీ అందరినీ కూడా మనవి చేస్తా ఉన్నా. ఒక మాట ఇచ్చాడంటే ఎన్ని కష్టాలైనా ఎన్ని నష్టాలైనా అది నెరవేర్చే నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే నిజంగా మీ అందరికీ తెలుసు, మనం అధికారంలోకి వచ్చాక రెండు సంవత్సరాలు కోవిడ్ వలన, కరోనా వలన చాలా నష్టపోయాం. మనం వ్యక్తిగతంగా కుటుంబాలు చాలా నష్టపోయినాయి. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా రావాల్సిన రాబడి ప్రభుత్వానికి రాలా, ప్రభుత్వానికి రావాల్సిన రాబడి రాకపోగా ఈ కరోనా వలన ఖర్చు విపరీతంగా కోవిడ్ ఎదుర్కోవడానికి వేలాది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టవలసి వచ్చింది. ఒక పక్క రాబడి రాలేదు, మరో పక్క వేల కోట్ల ఖర్చు. మరి ఇవేమి కారణాలు చెప్పలేదు జగనన్న. మామూలుగా మరొక నాయకుడు అంటే కన్నా రెండేళ్లు కోవిడ్ ఉంది, అనుకోకుండా ప్రపంచానికే విపత్తు వచ్చింది, మరి అనుకున్న విధంగా రాష్ట్ర ఖజానాకు రాబడి రాలేదు, కాబట్టి నేను హామీలు అమలు చేయడం లేదని చెప్పేవాడేమో వేరే వారు ఉంటే. కానీ జగన్ అన్నటువంటి కారణాలు వెతకలేదు. జగనన్న ఎలా ఇవ్వాలి అని చెప్పి కారణం వెతికాడు తప్ప ఎలా ఇవ్వకూడదు అని చెప్పి ఏ రోజు కారణాలు వెతకలేదనే విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించండి. అందుకే ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా, ఎన్ని విపత్తులు వచ్చినా, కరోనా వంటి విపత్తులు వచ్చినా కూడా ఇచ్చిన మాటకు కట్టుబడి తొంభై ఐదు శాతం హామీలు అమలు చేసిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, విలువలు విశ్వసనీయత కలిగిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి తప్పకుండా ఇవన్నీ కూడా గమనించి రాబోయే సంగ్రామంలో, రాబోయే యుద్ధంలో తప్పకుండా మీ అందరి ఆశీస్సులు మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిపై తప్పక ఉంచాలని, మా అందరిపై మీ ఆశీస్సులు తప్పక ఉంచాలని పేరు పేరున ఇక్కడికి ఇక్కడికి వచ్చిన ప్రతి అక్క చెల్లెమ్మను, ప్రతి అన్న తమ్ముణ్ణి పేరు పేరున మనవి చేసుకుంటూ ముగిస్తున్నాను.